హుహు.
అది అట్లా కట్ చేయకుండా ఉండి ఏదైనా ఎడ్యుకేట్ చేసి కొద్దిగా కట్టమని చేస్తాం బాగుంటుంది.
వాళ్ళని మోటివేట్ చేసి చేయమని చెప్పాం సార్. నేను ఒకసారి దాన్ని పర్సనల్‌గా చూస్తాను సార్. వాళ్ళతో మాట్లాడైతే చేయడం జరిగింది.
అర్ధరాత్రి దౌర్జన్యంగా పోయేసి కట్ చేశారు.
ఈరోజు ముఖ్యంగా బుడంగుంట ఎస్సీ కాలనీలో సాయంకాలం పూట ఆరు గంటలకు పోయేసి మూకుమ్మడిగా ఆ కాలనీ మొత్తానికి కూడా కరెంటు తీసేయటం చాలా దారుణం. దానికి సంబంధించి మన ఆర్డీఓ గారికి ఆల్రెడీ నేను డిఈ గారితో కూడా మాట్లాడాను. ఈ విధంగా కాలనీలో రాత్రిపూట పోయి కరెంటు తీసేయటం కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అందులో ఆ ఏరియా అంతా కూడా దోమలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ముందుగా వారికి ఇన్ఫామ్ చేయండి, లేదా వారిని ఎడ్యుకేట్ చేసి వారి చేత ఒకవేళ ఏదైనా అరియర్స్ ఉంటే కట్టించేదానికి ప్రయత్నించండి తప్ప ఈ విధంగా సడన్గా పోయేసి రాత్రిపూట మీరు కరెంటు తీసేసి అందులో ఎస్సీస్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని కూడా చెప్పడం జరిగింది. దాని మీద ఆర్డీఓ గారు కూడా మాట్లాడతామని చెప్పారు. తప్పకుండా చర్యలు తీసుకుంటారు. అదేవిధంగా ఎస్సీ గారితో కూడా మాట్లాడమని చెప్పాము, మేము కూడా మాట్లాడతాము. ఇటువంటివి చేయటం తగదని కూడా తెలియజేసాము. అదేవిధంగా.